నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున ఒక మంచి పరిహారం గురించి తెలుసుకోబోతున్నా. ఎందుకే పరిహారాన్ని ఎప్పుడు చేయాలంటే చంద్రగ్రహణం అనేది రాబోతుందండి. ఈ చంద్రగ్రహణానికి ముందు ఒక చిన్న పరిహారాన్ని మీరు చేసుకోండి, జీవితంలో అద్భుతమైన మార్పులు చూస్తారు. ఇంతకీ పరిహారాన్ని ఎందుకు చేయాలి ఏంటనేది తెలుసుకునే ముందు ఈ పరిహారానికి కావాల్సిన పదార్థాలంటూ ఒకసారి చూద్దాం. ఇక్కడ మనకి పరిహారానికి కావాల్సింది ఇలాంటి కర్పూరం అండి. అంటే ముద్ద కర్పూరం కానీ లేదంటే కర్పూరం బిళ్ళలు కానీ తీసుకోండి. అలానే పటిక తీసుకోండి. ఇది మీ అందరికీ తెలిసే ఉంటుంది, మనం దిష్టికి కడుతూ ఉంటాం కదా ఇంటి ముందు, ఆ పటిక అనమాట. దీన్ని ఆలం అంటారు. హెల్త్ పరమైన ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా దీన్ని మనం వాడుతూ ఉంటాం. ఇది మనకి పచారీ కొట్లో కానీ లేదంటే ఆయుర్వేద షాప్లో కూడా దొరుకుతుందండి. అడిగితే కనుక ఇస్తారు. చాలా వరకు అందరిళ్ళలో ఉంటుంది. ఈ పరిహారానికైతే ఈ పదార్థాలు అయితే అవసరం పడతాయండి. వీటన్నిటిని కూడా మీరు ముందుగానే పరిహారానికి ముందే తెచ్చిపెట్టుకోండి. ఇక పరిహారాన్ని ఎలా చేయాలనేది చూద్దామండి. అయితే దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ, ఈ వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే ఎన్నో రకాలైన సమస్యలకు సంబంధించిన పూజలు పరిహారాలు ఉన్నాయి. కాబట్టి మీరు మీ సమస్యను బట్టి ఒక పరిహారాన్ని ఎంచుకొని మీ వంతుగా మీరు చేయగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలనుకున్నా, ఆచరించాలనుకున్నా, మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడాలనుకున్నా కానీ మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. సరేనండి, ఈ పరిహారాన్ని అయితే మీరు ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. ఇక పరిహారాన్ని ఎలా చేయాలనేది చూద్దాము. ఈ పరిహారాన్ని మీరు చేసుకోవడం వల్ల మీ జీవితం మారిపోతుంది. చంద్రగ్రహణ ప్రభావం వల్ల కుటుంబం మీద పడే చెడు కానీ మన మనసు మీద కానీ ఆ గ్రహణ ప్రభావం అనేది లేకుండా ఈ పరిహారం మనల్ని కాపాడుతుంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయండి. సరేనండి, పరిహారాన్ని ఎలా చేయాలనేది చూద్దాము. ఈ పరిహారం మీరు చేసుకోవడం వల్ల మీ జీవితం మారిపోతుంది. ఈ చంద్రగ్రహణ ప్రభావం వల్ల కుటుంబం మీద పడే చెడు కానీ అలానే మన మనసు మీద ఆ గ్రహణ ప్రభావం అనేది లేకుండా ఈ పరిహారం మనల్ని కాపాడుతుంది. ఇంకా చాలా ప్రయోజనాలు ఉన్నాయండి, అవి కూడా చెప్తాను. ఈ పరిహారం చేసుకోవడం వల్ల గ్రహణం యొక్క చెడు ప్రభావం మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఏది ఉండదు. పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది మీ ఇంట్లో. ఇంకా అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చారు, వాళ్ళు తిరిగి ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంకా అప్పులు తీర్చే మార్గాలు కూడా చూపిస్తుంది ఈ పరిహారం. అలానే కుటుంబ సభ్యుల మీద ఏమైనా గొడవలు ఉన్నాయి, ఆ గొడవలు కూడా తొలగిపోతాయండి, తగ్గిపోతాయి అన్నమాట. మీ మీద ఏదైనా తంత్ర మంత్ర ప్రయోగాలు చేసి ఉంటే ఈ గ్రహణ సమయంలో ఆ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది.
మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఏమైనా ప్రయోగ బాధలుంటే అవి మీ మీద పనిచేయకుండా ఉంటే ఈ పరిహారం చేసుకుంటే ఇంకా ఇతరుల యొక్క చెడు దృష్టి అనేది లేకుండా పోతుందండి. చాలా తేలికైన పరిహారం. ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. ఆడవారు నెలసరి సమయంలో ఉన్నప్పుడు చేసుకునే వెసులుబాటు అయితే ఈ పరిహారం విషయంలో ఉందండి. అంటే కొన్ని పరిహారం విషయంలో వాళ్ళు చేయకూడదు, వీళ్ళు చేయకూడదు అనే నియమ నిబంధనలు ఉంటాయి కదండి. అలాంటిది ఏదీ లేదండి. ఆడవారు నెలసరి సమయంలో కూడా చక్కగా చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని. ఎలాంటి నియమ నిబంధనలు లేవండి, చక్కగా చేసుకోవచ్చు. ఇందాక చెప్పుకునే విధంగా చంద్రగ్రహణానికి ముందు వచ్చే ఆదివారం రోజున చేయాలండి ఈ పరిహారాన్ని. ఇక ఈ పటిక ఉంది కదండి, ఈ పటికలో నుంచి ఒక 4 చిన్న ముక్కలు తీసుకోండి. కాస్త కొట్టారనుకోండి ఒక 4 చిన్న ముక్కలు అవుతాయి. 4 తీసుకోండి. ఈ 4 ముక్కల్ని మీరు ఆదివారం రోజున రాత్రి పడుకోవడానికి ముందు మీ ఇంటి హాల్లో మీ కుటుంబ సభ్యులందరూ కూర్చొని ఉంటారు కదండి, హాల్ ఉంటుంది కదా మీ ఇంట్లో, ఆ ఉన్న హాల్లో 4 మూలల్లో ఒక్కొక్క పటికను పెట్టండి. ఈ విధంగా ఆదివారం రోజున రాత్రి మీరు పడుకునే ముందు ఈ పని చేసి వెళ్ళి పడుకోండి. అలా వెళ్ళి పడుకున్న తర్వాత రెండవ రోజున అంటే సోమవారం రోజున మీరు ఉదయం నుంచి రాత్రి పడుకునే లోపుగా మళ్ళీ ఈ పరిహారం చేయండి. ఏంటంటే మీరు ఆదివారం రోజు రాత్రి 4 మూలల్లో పెట్టిన ఆ పటిక ముక్కల్ని సోమవారం రోజున ఉదయం నుంచి రాత్రి పడుకునే లోపుగా మీకు టైం కుదిరిన టైంలో ఆ పటిక ముక్కల్ని మీరు తీసి మీ ఇంటి బయటికి తీసుకువెళ్ళండి. వెళ్ళేటప్పుడు ఒక చిన్న ప్లేట్ తీసుకోండి. ఆ ప్లేట్లో ఈ 4 పటిక ముక్కలను పెట్టి తీసుకువెళ్ళండి బయటికి. తర్వాత ఈ పటిక ముక్కల మీద ఈ కర్పూరం ఈ విధంగా పెట్టండి. పెట్టి వెలిగించండి. ఇక్కడ నేను చూపించటం లేదండి, ఎందుకంటే అది కొన్ని సమయాల్లో చేయాలి కాబట్టి నేను చూపించటం లేదు. మీరైతే ఆ రకంగా చేయండి. అది ఎంతసేపు వెలుగుతుందో ఎవరైతే వెలిగించారో వాళ్ళు బయట ఉండాలండి. ఇది సోమవారం రోజున ఉదయం నుంచి రాత్రి పడుకునే లోపుగా ఈ పని చేయొచ్చు. మీకు కుదిరిన టైంలో మీరు చక్కగా లేచి ఆ 4 మూలల్లో ఉన్న పటిక ముక్కలను తీసి ఇప్పుడు చెప్పిన విధంగా వెలిగించండి. ఇక ఆ రకంగా వెలిగిన తర్వాత ఆ ప్లేటుని ఇంట్లోకి తెచ్చుకొని శుభ్రం చేసుకొని మీరు వాడుకోవచ్చు. ఈ విధంగా వెలిగించినప్పుడు ఆ పట్టిక అనేది విరిగిపోతుందండి. అలా విరిగిపోయిన తర్వాత దాన్ని తీసుకువెళ్ళి ఎక్కడైనా పారేయండి, అంటే డస్ట్బిన్లో కానీ ఎక్కడైనా వేసేయండి. ఈ పరిహారాన్ని గ్రహణానికి ముందు వచ్చే ఆదివారం ఒక రోజున చేస్తే సరిపోతుందండి. ఇందాక నేను ఏదైతే చెప్పానో ఆ సమస్యల నుంచి మీరు బయటపడతారండి. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఈ పరిహారం. గ్రహణం యొక్క ప్రభావం మీ మీద, మీ కుటుంబం మీద పడకుండా కాపాడుతుంది ఈ పరిహారం. ఈ చిన్న పరిహారం చేసుకోవడం వల్ల మీ జీవితంలో అద్భుతమైన మార్పు ఉంటుందండి. ఎందుకంటే ఈ గ్రహణం రోజున చాలా వరకు చిరాకు, కోపము, అలానే కొన్నిసార్లు గ్రహణం వల్ల చాలా వరకు ఇబ్బందులు పడుతూ ఉంటారు. తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. చిన్న పరిహారమైన అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయండి. సరేనండి, మీరందరూ చేసుకుంటారని నేను భావిస్తున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఒకసారి మీరు వీడియోని రీప్లే చేసుకొని చూడండి. చెప్పినవే కాకుండా ఇంకేమైనా డౌట్స్ వస్తే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. లైక్ ఇవ్వకుండా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి కంటెంట్స్తో ఉన్న వీడియోస్ని మీరు చూడాలనుకున్నా, ఆచరించాలనుకున్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.